అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని, ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికే నాలుగు పథకాలు అమలు చేశామని పీసీసీ కార్యదర్శి నాయని యాదగిరి తెలిపారు. రాబోయే రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని సంగుపల్లిలో రెండు వందల యూనిట్ల లోపు ఉన్న ఉచిత విద్యుత్ జీరో బిల్లులను లబ్ధిదారులకు పీసీసీ కార్యదర్శి నాయని యాదగిరి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ, ఇల్లు లేని నిరుపేదలకు ఖాళీ ఇంటి స్థలంతో పాటు ఐదు లక్షల ఆర్థిక సాయం అందజేస్తామని తెలిపారు. కావాలనే ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ పార్టీపై బురదజల్లే ప్రయత్నం చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు రాజు, ప్రధాన కార్యదర్శి రాములు గౌడ్, రాష్ట్ర యువజన కాంగ్రెస్ మాజీ ప్రధాన కార్యదర్శి సర్దార్ ఖాన్, జిల్లా మైనార్టీ ఉపాధ్యక్షుడు డాక్టర్ వహీద్ ఖాన్ పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి, మన పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇప్పటికి మూడు నెలలు కావస్తుంది. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ అధికార ఎన్నికల సమయంలో మరి ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామని చెప్పడం జరిగింది. మరి అదే విధంగా మరి వంద రోజుల లోపే ఇప్పటి వరకు నాలుగు గ్యారెంటీలు మరి అమలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ చెప్పిన విధానాన్ని బట్టి ఈ రోజు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితం ఇస్తామని చెప్పి ఎన్నికల సమయంలో వాగ్దానం చేసింది. ఈ రోజు దాన్ని మేము అమలు చేయడం జరుగుతుంది. తెలంగాణ వ్యాప్తంగా మరి చెప్పింది చేయడమే మరి రేవంత్ రెడ్డి గారి లక్ష్యము. అదేవిధంగా కరెంటు పోతే కూడా తీసేస్తే కూడా మీరు మాకు చెప్పొచ్చు, మేము పై లెవెల్లో ఫిర్యాదు చేసి ఆ చెప్పేవారిని సస్పెండ్ చేసే విధంగా మెచ్చుకుంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.